నిలబడగలరు అనే అభిప్రాయం కలిగి ఉండాలి. అందువల్లనే నాయకులు ఎన్నుకోవడంలో నెంబర్ 1 అని నాకు అభిప్రాయం. రెండోది, నేను రవి గారి గురించి చెప్పొద్దు కానీ చెప్పాలి తప్పదు. నేను నారాయణ గారి ఇద్దరం వాళ్ళ ఫ్రాక్షన్కి వెళ్ళాం. ఫ్రాక్షన్కి వెళ్ళే సందర్భంలో రవి గారు ఒక మాట అన్నాడు, నేను ఆర్గనైజేషన్లో నేను పూర్తి కాలం పనిచేయాలనుకుంటున్నాను, నాకు అవకాశం లేకుండా పోయింది, నేను సర్వీస్లో ఉండడం వల్ల పూర్తి కాలం పనిచేయలేకపోయాను, నేను పని చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. అదే విషయాన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత మా సందర్భంలో మేము చర్చించుకున్నప్పుడు రవిని ఎందుకు హైదరాబాద్ తీసుకురాకూడదు అని అన్నప్పుడు, మరి ఆయన హైదరాబాద్ రావాలంటే సర్వీస్ వదిలి పెట్టుకుని రావాలి. అందువల్ల పత్రికకు తీసుకొచ్చినప్పుడు రామిరెడ్డి గారు పత్రికను వదిలేసిన తర్వాత అప్పుడు ఎవరిని పెట్టాలనుకున్నప్పుడు రవి గారిని పెడితే బాగుంటుంది, ఎందుకు రవి గారిని ఎందుకున్నారు అని కూడా అనుకోవచ్చు మీరు. రెండు విషయాలు, కమిటెడ్గా ఉన్నాడు, చేద్దాం అనుకుంటున్నాడు, ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, ఇంగ్లీష్ మీద పర్ఫెక్ట్గా ఉన్నాడు, 2. మూడోది, కంప్యూటర్ మీద నాలెడ్జ్ ఉంది. ఇన్ని ఉన్నవాడు ఎదగడానికి అవకాశం ఉన్నట్టే కదా. అందువల్ల తప్పనిసరిగా ఇక్కడ తీసుకురావాలనే ఉద్దేశంతో ఖమ్మంలో నుంచే ఇక్కడ పత్రిక నడపడం జరిగింది. ఇది ప్రధానంగా రవి గారికి నేను తెలిసిన మాట, నాకు తెలిసిన విషయం చెప్పాల్సిన అవసరం ఉంది కనుక ఎవరు ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా నాయకత్వం బ్యాక్గ్రౌండ్ తెలియకుండా అంచనా వేయడం చాలా కష్టం. రాజశేఖర రెడ్డి కూడా అదే బాబతు, వెంటనే మన మాణికిరెడ్డి కూడా అదే బాబతు. ఎందుకంటే వాళ్ళని పికప్ చేయడానికి వాళ్ళని ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్, వాళ్ళు పనిచేసే విధానాన్ని మాత్రం గుర్తించాలంటే నారాయణకు ఆ లక్షణం ఉంది అని నేను మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, ఆయన కార్యకర్త ఇంకా 4 రోజులు ఉంటే ఇంకెంతమంది కార్యకర్తలు తయారు చేసేవాడు అనేది మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే భాష నేర్చుకోవాలనే తత్వం, ఇంగ్లీష్ మీద పట్టు రావాలనే తత్వం. ఇంగ్లీష్ మీద పట్టు రావడానికి ఆయన చేసే పనిలో మధ్యాహ్నం పూట 12 తర్వాత భోజనానికి ఇంట్లోకి పోయిందంటే 4 దాకా బయటకు వచ్చేవాడు కాదు. ఏంది ఇది ఏం చేస్తాడు, పడుకుంటాడేమో అనుకునేటువంటి కాదు. ఆయన ఇంగ్లీష్ మీద చదువుకోవడానికి చాలా కాలం వెచ్చించేవాడు. చాలా కాలం వెచ్చించి దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఇప్పుడు వ్యాసాలు రాయడానికి కానీ మిగతా వాటికి కానీ ఆయన కృషి చేసిన విషయాన్ని మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే తప్పనిసరిగా మనం అధ్యయనం అనేది చాలా అవసరం. అధ్యయనం లేకుండా మనం ముందుకు పోవడం అనేది చాలా కష్టం, మాట్లాడడమే చాలా కష్టం. ఇప్పుడు మన ప్రొఫెసర్ గారు ఇంతసేపు మాట్లాడిండు అంటే ఆయన ఎన్ని గంటలు ఎంతకాలం దాని మీద వెచ్చించి ఉంటాడు. నయా ఉదారవాదం ఏం చేస్తుంది అనేది ఎంత భయంకరంగా ఉంటుందో మనకు కళ్ళకు కట్టినట్టుగా చెప్పాడు. అంటే ఆయన ఎంత కృషి చేసి ఉండాలా, అది మనం గమనించాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్పాలంటే ఏదో ఉదారవాదం అంటే ఉదారవాదం అని చెప్తున్నాం, అందరం చెప్తున్నాం. కానీ ఎంత భయంకరంగా ఉంటుంది, ఎంత లోతుగా అది మన మీద దాడి చేస్తుంది అనేది స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పడం అనేది జరిగింది. అది మనం గమనించాలి. అందుకోసం ఇవన్నీ చూసినప్పుడు కాకుండా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తున్నాను, ఎందుకంటే కాలాతీతమైంది కదా. నారాయణ గారు ప్రభుత్వంలో కూడా ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఒక ముఖ్యమంత్రి చర్చల్లో ఉన్న సందర్భాల్లో చర్చలో అందరూ వచ్చి కూర్చున్న తర్వాత నారాయణ ఏడి అని అడిగాడు. రోశయ్య గారు ఫస్ట్ మొహమాట లేకుండా నారాయణ ఏడి అని, నారాయణ లేకపోతే మళ్ళీ చర్చలు మొదటికి వస్తాయని అనుకున్న అభిప్రాయం అనమాట. నారాయణ ఉన్నారనుకో ఆమోద ముద్ర పడ్డట్టు. అట్లా అంత నిర్కషగా నిర్మోహమాటంగా ఎదురుదాడి తిరిగేటువంటి లక్షణం కలిగినటువంటి తత్వం మనం పోరాటాల్లో కూడా చూసాం, నిరాహార దీక్షలు చేసేటప్పుడు చూసాం, అనేక రకాలుగా చూసాం. అందుకోసం నారాయణ గురించి మనం చాలా నేర్చుకోవాల్సి ఉంది, చాలా తెలుసుకోవాల్సి ఉంది, దాన్ని ఆచరించాల్సి అవసరం. తెలుసుకోవడం కాదు ముఖ్యం, ఆచరించడానికి మనం ప్రయత్నం చేస్తే మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం వస్తుందని మరోసారి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, నారాయణ ఒక పుస్తకం, ఆ పుస్తకాన్ని చదవడానికి అందరూ ప్రయత్నం చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు.
సమయం తక్కువగా ఉంది, 2 గంటలకల్లా ముగిస్తున్నాం. ఈలోపు చిన్న సందేశం మన రాష్ట్ర ఉపాధ్యక్షుడు, పూర్వ అధ్యక్షుడు జగ్గయ్య గారు సందేశం.
సందేశం ఇచ్చిన వినే మూడులో ఎవరు లేరు. వక్త ఉపన్యాసం మనకు సరిపోతుంది, బాగున్నది వక్త గారి ఉపన్యాసం. ఈ సంస్మరణ సభకు అధ్యక్షులు రవి గారు, ప్రధాన వక్తగా విచ్చేసిన విజయ్ గారు, అట్లాగే జనరల్ సెక్రటరీ వెంకట్ గారు, వేదిక మీద రాష్ట్ర నాయకులు కృష్ణమూర్తి గారు, మాణిక్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ఆఫీస్ బేరర్లు, మిగతా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ నారాయణ గారికి జోహార్లు తెలపడానికి, నివాళులు అర్పించడానికి మూడవ వర్ధంతి సందర్భంగా ఈ సంఖ్య తక్కువగా ఉన్నదని నాకున్నటువంటి భావన, మన సంఘ స్థాయికి తగినట్టుగా లేదనేది, ఆ సంఖ్య ఎందుకు తగ్గిందనేది మనం ఎవరు వాళ్ళకు మననం చేసుకుంటూ, ముఖ్యంగా నారాయణ గారి విషయంలో మాత్రం నేను మండల బాధ్యుని, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, కానీ వాస్తవానికి నారాయణ గారికి వచ్చినటువంటి అవకాశాలన్నింటిని కూడా అందిపుచ్చుకొని జిల్లా మండలం నుంచి మొదలైతే రాష్ట్ర స్థాయి వరకు ఒక ఎఫెక్టివ్ లీడర్గా, ఒక లెజెండరీ లీడర్గా గుర్తింపు పొందినటువంటి నాయకుడు నాగటి నారాయణ గారు. వాస్తవానికి మండల స్థాయిలో ఉండి ఆయన ఆ లీడర్లకు అంటే ఆ కార్యకర్తలకు క్లాస్ ఇచ్చినటువంటి నాయకుడు. కాబట్టి అక్కడి నుంచి మొదలయ్యి ఈ స్థాయిలో ఒక మంచి గుర్తింపు అని అంటే ఎట్లా వచ్చిందంటే ఆ రోజు అప్రెంటిస్ విధానం ఉంది, దానికి వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేసింది. నేను అనుకుంటున్న స్పెషల్ విద్యా వాలంటీర్స్ విషయం కూడా ఆ వారి పీరియడ్లోనే జరిగింది ఆ పోరాటం కూడా. కాబట్టి ఈ రెండు ఒక కీలకమైనటువంటి విషయాలు టీచర్లకు లాభం చేకూర్చినటువంటి అంశాలు. కాబట్టి ఆ లీడరు ఆ రకంగా మనం కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మనం. ఆ రెండు అంశాలు, ఒకటి విద్యాపరంగా, ఒకటి ఉపాధ్యాయుల సమస్యల పరంగా, ఆర్థిక అంశాలు. టీచర్లకేమో డిఏలు, పిఆర్సి, ఆ తర్వాత మిగతా పెండింగ్ బిల్స్ ఇవన్నీ కీలకంగా ఉన్నాయి. కాబట్టి దాని మీద ఒక పెద్ద పోరాటాన్ని ఆలోచిస్తే సంఘాలను కలిపి అదొక భాగం. కానీ నిన్నటి పేపర్లో ఏదో ఉంటది, నిన్నటి పేపర్లో వచ్చినటువంటి అంశం ఒకటి, స్కూళ్ళు ఏం బాగాలేవు, పర్యవేక్షణ లేదు, స్కూళ్ళు బాగాలేవు, కానీ పైసా ఖర్చు లేనటువంటి సమతౌల్యత చేకూర్చేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేయటం లేదు అని. టీచర్లు ఉన్నారు కానీ పిల్లలకు తగినట్టు లేరు అనేది మనకు ఉన్నటువంటి భావన. నిన్న చూస్తే 5 మంది పిల్లలకు 9 మంది టీచర్లు, అంటే 5 7 8 8 9 9 ఇట్లా ఉన్నారు పిల్లలు. అంటే దీన్ని సరిచేసేటువంటి అది శక్తి కానీ ఆలోచన కానీ ప్రభుత్వానికి లేదు. దీన్ని మనం ప్రభుత్వానికి గుర్తించేటువంటి నిజంగా మనం చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఉంది. కాబట్టి నారాయణ గారు ఏదైతే ఆ రోజు టీచర్ల కోసం చేసిందో, మనం ఈ రోజు టీచర్ల కోసం విద్యా విధానం కోసం చేయాల్సినటువంటి కర్తవ్యం ఉంది. అట్లా చేస్తేనే నిజంగా నారాయణ గారికి నిజమైన నివాళులు అర్పించే వాళ్ళం అవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నారాయణ గారితో అందరికీ మాట్లాడుతున్న సమయం దృష్ట్యా ఎక్కడిగా రాసుకున్నాను.
మీరు ముగించాలనుకుంటున్నాను.
ఏం కాదు, ఏం కాదు సార్, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మిలిటరీ అనే పదాన్ని నేను ఉపయోగించాను. ఉపాధ్యాయ ఉద్యమానికి ఒక ఎదుగుతున్న లాంటి వారు. అందుకని ఈనాటి స్మారక ఉపన్యాసం ఉద్దేశం మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఇక్కడ ఉన్నది మన నాయకత్వం వరకు. కానీ స్మారక ఉపన్యాసం ఎందుకు అనే కర్తవ్యాన్ని మీరు దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ తరం ఇందాక చెప్పారు నారాయణ గారు, కృష్ణమూర్తి గారు, వెంకయ్య గారు, అనితర పోరాటం, అసాధారణ పోరాటం, అనితర విజయాలు. ఆ కాలం ఒక వ్యవస్థకు అభివృద్ధికి నిదర్శనంగా ఉపాధ్యాయుడి యొక్క స్టాటస్ మార్పుకు ఒక నిదర్శనంగా మనం గుర్తుంచుకోవాలి. 80వ దశకం వరకు ఉపాధ్యాయుడు వర్గరీత్యా మధ్యతరగతి కావచ్చు, కానీ ఆర్థిక స్థాయి పేదవాడు. 90 దశకం తర్వాత 2010 మధ్యలో చూసినప్పుడు మధ్యతరగతి వాడు. కానీ వల్ల ధనిక మధ్యతరగతి స్థాయికి ఉపాధ్యాయుడు ఆర్థిక స్థాయి పెరిగిందంటే అది 2010 తర్వాత పిఆర్సీలో సాధించుకున్న విజయం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకున్నప్పుడు అది ఒక నారాయణ గారి క్రెడిట్ గా మనందరం భావించాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. నారాయణ గారి గురించి ఇందాక కృష్ణమూర్తి గారు ఒకటే ఒక మాట చెప్పారు. నారాయణ గురించి మనం ఎంత నేర్చుకోవాలో, అది నేర్చుకోవడం అంటే ఆచరించడానికి కోసమై ఉండాలి. అది ఈ తరం ఉపాధ్యాయుడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నారాయణ గారి ఉద్యమంలో పదవి విరమణ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చిన ఉపాధ్యాయులు అందరూ టీచర్స్ ఈ కొత్త తరం ఉంది మన క్యాడర్లో 1,15,000. ఈ 1,15,000 3% మంది ఉపాధ్యాయులకు నారాయణ గారి ఆ పోరాటాలు, ఆ సాధించిన విజయాలు తెలియ కాబట్టి వాటిని కిందికి తీసుకెళ్లే బాధ్యత ఇవాళ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తరం ఉపాధ్యాయులు చూస్తున్నాం, కామ్రేడ్ చెప్పారు చాలా స్పష్టంగా. అస్తిత్వ ఎట్లా ఉంటాయంటే మన ఉపాధ్యాయ ఉద్యమానికి ఆ నయా ఉదారవాద విధానం ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఇలా అస్తిత్వ సంఘాలు ఎట్లా ఉంటున్నాయి అంటే చూసి ఎగ్జాంపుల్ చెప్తారు. ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టెట్టు ఉన్నవాళ్ళు టెట్టు లేని వాళ్ళని తొక్కేసి మాకు ప్రమోషన్ ఇవ్వమని కోర్టుకు పోయిన పరిస్థితి ఇవాళ ఆ టాపిక్ మనం అర్థం చేసుకున్నాం. ఇలాంటి అనేక మూమెంట్స్ మనకు వస్తా ఉన్నాయి. అందుకనే ఆ రోజు వాళ్ళు సాధించిన త్యాగాలు, వాళ్ళు చేసిన త్యాగాలు ఆమరణ నిరాహార దీక్ష చేయగలిగిన నాయకులు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు అప్పటి నుండి కూడా చూస్తే ఈ తర ఉపాధ్యాయులకు మనం గట్టిగా చెప్పాల్సింది నారాయణ గారు. ఆమరణ నిరాహార దీక్ష చేసి ఉపాధ్యాయులు హక్కులు సాధిస్తే ఈ తరంలో ఈ తరం కొత్త ఉపాధ్యాయులు తమ హక్కులను, తమ సౌకర్యాలు పొందడం కోసం ఇతర ఉపాధ్యాయుల హక్కులను పణంగా పెట్టాలని చూస్తున్న ధోరణిలో ఉపాధ్యాయుల నిర్మాతలుగా మనం ఏ కర్తవ్యాన్ని తీసుకోవాలో మీరందరూ ఆలోచించుకోవాలని చెప్పి ఇందాక జగయ్య గారు అన్నట్టు మరి ఇలాంటి ఒక బృహత్తర కర్తవ్యాన్ని తీసుకునే దాంట్లో ఉపాధ్యాయుల సమీకరణలో కూడా మనం మరింత రోజు రోజుకు దృష్టి పెట్టాలి. నేను మెసేజ్ పెడితే మీరు కిందికి మెసేజ్ పెడితే మెసేజ్ లో చూసి వచ్చే రోజులు ఉపాధ్యాయులు లేవు. కాబట్టి వ్యక్తిగతంగా శ్రద్ధ పెట్టి రాబోయే రోజుల్లో మన సమావేశాలు మరి గతంలో లాగా సమీకరించే శక్తిని మీరందరూ కూడా ఆ బాధ్యత నుంచి దూరం కావద్దని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ మరి నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుతూ మన అతిథికి జ్ఞాపకాన్ని అందించాల్సిన అవసరం కాబట్టి వచ్చిన ప్రతిథులందరికీ ధన్యవాదాలు. మరి పార్టిసిపెంట్ గా ఇక్కడికి వచ్చిన జిల్లా వాళ్ళు, ఆఫీసర్లందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మన జ్ఞాపకాన్ని అందించాలని కోరుతూ రాష్ట్ర ఆఫీసర్లు వేదిక మీకు రావాలి, అందరం కలిసి సమిష్టిగా అందిద్దాం.
అది వెనక్కి చూపించు సరే, పూర్తి తీస్తున్నా సార్.
మేడం
జనరల్ సెక్రటరీ ఎక్కడైతే ఉంది.
ఒకసారి గట్టిగా నారాయణ గారికి
ఆర్టికల్ జోహార్ జోహార్.
కొనసాగిద్దాం నారాయణ గారి ఆశయాలను,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం
కొనసాగిద్దాం నారాయణ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం.
నాగంటి నారాయణ, నాగంటి నారాయణ గారు, నాగంటి నారాయణ గారు.
జోహార్.
ఇదే సార్ డైరీ మీద
మీదే సార్, మీదే.
భోజనాలు చేసి.